కామారెడ్డి జిల్లా వివేకానంద పాఠశాలలో యాజమాన్యం ఆధ్వర్యంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు బతుకమ్మ పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వివేకానంద బీటాపర్స్ కరెస్పాండెంట్ గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ ఈరోజు నిర్వహించిన బతుకమ్మ సంబరాలలో విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తెలియజేశారు. తెలంగాణ ఆడపడుచుల ఆత్మగౌరవం బతుకమ్మ పండుగ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ వీరభద్రప్ప, డైరెక్టర్ రవిరెడ్డి మరియు ఇన్ఛార్జెస్ శ్రీకాంత్, కిరణ్, మౌనిక, బిందు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పచ్చ పచ్చ పర్వతాల.
మన తెలంగాణ గొప్ప పండుగ సద్దుల బతుకమ్మ. అందరూ పువ్వులతోని దేవుడికి పూజ చేస్తే ఆ పువ్వులకే మహాపూజగా చేసేది ఈ సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ ప్రత్యేకత ఏంటంటే గౌరమ్మను శరన్నవరాత్రులు 9 రోజులు బతుకమ్మను పువ్వులనే దేవుళ్ళుగా కొలిచి గౌరమ్మను చేసి గౌరమ్మను గంగమ్మ ఒడికి చేర్చడము 9 రోజులు నవరాత్రులుగా జరుపుకుంటాము. ఇలాంటి పండుగని మన వివేకానంద పాఠశాలలో చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరము చాలా అద్భుతంగా వేడుకలు జరుపుకొని బాల బాలికలతో, బాలికలు ఆడపడుచులు అందరం కలిసి సద్దుల బతుకమ్మను చాలా అద్భుతంగా జరుపుకుంటాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా యాజమాన్యానికి కృతజ్ఞతలు.
మేము ఈరోజు వివేకానంద పాఠశాలలో అందరి పిల్లలతోనూ దాండియా మరియు బతుకమ్మ సంబరాలు చేసుకున్నాము. ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మన చైర్మన్ రవి సార్ గారికి, భద్రప్ప సార్ గారికి అండ్ గురు సార్ గారికి ధన్యవాదాలు.